హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings. Today topic వచ్చేసి you versus them. అంటే మీరు ఆ, మీ పర్సన్, మీరే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు? మీరు సపరేషన్లో ఉన్నారా, కంప్లీట్ నో కాంటాక్టా, లేదా కాంటాక్ట్లో ఉండి సరిగ్గా మాట్లాడుకోవట్లేదా, తక్కువ మాట్లాడుకుంటున్నారా, మిస్అండర్స్టాండింగ్ వస్తున్నాయా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనా? So any situation, every relation, ఏ రిలేషన్ అయినా కూడా. సో ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో ఇప్పుడైతే నేను కార్డ్ స్ప్రెడ్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. మీరు ఎవరో ఒకరి గురించి, మీరు మీకు ఇష్టమైన వ్యక్తి గురించి వీడియో ఓపెన్ చేస్తారు కదా, సో ఆ వ్యక్తి గురించి అంటే మీకు ఇష్టమైన వ్యక్తి గురించి వ్యక్తి నేము త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో వాళ్ళ నేమ్ త్రీ టైమ్స్ అనుకోండి, మీ person name. Universe give me accurate reading. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అలాగే వాళ్ళ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Seven of pentacle, king of swords. So వీళ్ళకి పైకి నార్మల్గా ఉంటారు, I mean ఎమోషనల్గా ఉండకపోవచ్చు వీళ్ళు, అంతగా ఎమోషనల్గా ఎమోషనల్ ఎమోషన్ పైకి చూపించకపోవచ్చు. కానీ పైకి నార్మల్గా మాట్లాడటం, నార్మల్గా అంటే అంత ఎమోషనల్ కాకుండా మా ఏదో మామూలుగా ఉంటారనమాట. అంటే అంత ఎమోషనల్గా ఏమీ ఉండరు. కామ్ మైండ్, కామ్గా ఉంటారు. అంత ప్రేమ లేనట్టు ఉంటుంది వాళ్ళ బిహేవియర్. అంటే వాళ్ళ బిహేవియర్ అలా హార్ష్గా, హార్డ్గా ఉండొచ్చు. అండ్ కానీ వాళ్ళు ఈ రిలేషన్లో చాలా మెమొరీస్ ఉండడం కానీ, చాలా బాండింగ్ మీతో పెంచుకోవటం కానీ జరిగింది. సో ఈ పర్సన్ ఈ రిలేషన్ని పెంచుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్లో ఆర్టికల్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇలా జరుగుతుంది అని థింక్ చేస్తున్నారు. ఈ పర్సను ఈ రిలేషన్ విషయంలో సీరియస్గానే ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ మీ గురించి థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ని వాళ్ళని వదులుకోవాలని లేదు. ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, లేదా సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ ఈ రిలేషన్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇంతటితో ఆగిపోకూడదు అని అనుకుంటున్నారు. మీరు ఏ పర్సన్ గురించి చూస్తున్నారో మీ పర్సన్కి మీతో రిలేషన్ ఎండ్ చేయడం ఇష్టం లేదు.
ఎండ్ చేయాలనుకోవట్లేదు. సో, ఇది చాలా చాలా గుడ్ న్యూస్. చాలామంది రిలేషన్ ఎండ్ చేస్తారేమో, నా పర్సన్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అనుకుంటున్నారు. సో, లేదు, వాళ్ళు ఇప్పుడు యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళకి అవకాశం ఉన్నా. బట్ స్టిల్ ఈ రిలేషన్ గురించి ఆలోచన ఉంది. కానీ డివైన్ టైమింగ్ అని చెప్తా ఉంది. అంటే ఈ పర్సను యాక్షన్ తీసుకోవడానికి ఎప్పుడైనా సరే మీ రిలేషన్ ఎండ్ చేయకుండా ముందుకు తీసుకెళ్లే ఆలోచనలు అయితే ఈ పర్సన్ ఉన్నారు. ఈ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ మీకు బాండింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఈ పర్సన్ ప్రెజెంట్ రాకపోవడానికి ఈ పర్సన్ ఈ రిలేషన్ని మేనేజ్ చేయలేక రాలేకపోతున్నారు. అంటే మీతో రిలేషన్లోకి వస్తే మీ వల్ల కానీ, సొసైటీ వల్ల కానీ, and third party situation, family కానీ ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అందుకే ఈ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీ కానీ, సొసైటీ కానీ, సంథింగ్ ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తే మీ వల్ల కానీ వేరే నుంచి కానీ ప్రాబ్లం వస్తుంది అన్న థాట్ బ్యాలెన్స్ చేసుకోలేక కొంచెం భయం ఉంది ఈ పర్సన్కి. కానీ ఈ పర్సన్ ధైర్యం కూడా చేస్తారు, కానీ భయపడతారు కదా. సో భయపడ్డప్పుడు కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారు, కానీ తర్వాత నిదానంగా మళ్ళీ డేర్ స్టెప్ తీసుకుంటారు. సో వీళ్ళలో భయం ఉంది, కానీ ఆ భయం వల్లే ఆగిపోరు. భయం వల్ల కొంచెం ఆగుతారు, కానీ ధైర్యం తెచ్చుకొని మళ్ళీ అడుగు వేస్తారు. రెండు క్వాలిటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాబట్టి ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవడానికైతే ట్రై చేస్తారు. ఓవరాల్గా మీతో ఈ రిలేషన్, ఈ పర్సను విష్ఫుల్మెంట్, మళ్ళా ఈ పర్సన్ మీ మీతో కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ నుంచి యాక్షన్ వస్తుందండి, డెఫినెట్లీ యాక్షన్ వస్తుంది. The devil card, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, చేయడమే కాదు రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అని కూడా అనుకుంటున్నారు. వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు మళ్ళీ మీతో కలిసి హ్యాపీగా ఉండాలని. సో నైట్ ఆఫ్ హ్యాండ్స్ అన్నీ కూడా సూపర్ కార్డ్స్ వచ్చాయి. అంటే అన్నీ కూడా ఎలాంటి కార్డ్స్ అంటే యాక్షన్ కార్డ్స్, మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఆలోచన, థాట్, కలవాలనే మైండ్ సెట్. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ పర్సన్ ప్రెజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సను యాక్షన్ తీసుకోకుండా ఉండడం కానీ, రియాక్ట్ అవ్వకుండా ఉండడం కానీ, ఇగ్నోర్ చేయడము, వద్దనుకోవడము చేస్తున్నారనుకోండి. ప్రెజెంట్ ఆ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల ఆ పర్సను అవాయిడ్, ఇగ్నోర్ చేసో, సైలెంట్గా ఉండడమో, ఆ మెసేజ్లకు రిప్లై అయిపోవడమో, బ్లాక్లు వేసుకోవడమో, సైలెంట్గా ఉండడమో చేసి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి వేరే అంటే వేరే ఇది ఉండి ఉండదు, అంటే వేరే అవకాశం లేక ఈ పర్సన్ ఇలా చేసి ఉంటారు. కన్ఫ్యూజన్ కానీ, డైలమా కానీ, ఏం చేయాలో అర్థం కాక కానీ చేసి ఉంటారు. ఎందుకంటే సిచ్యువేషన్ సంథింగ్ మీకు దూరంగా ఉండడానికి ఏదో ఒక సిచ్యువేషన్ అయితే ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్ వల్ల ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఆలోచిస్తున్నారు.
సో, ఎటు చూసుకున్నా ఈ పర్సన్‌కి మీ దగ్గరకొచ్చే ఉద్దేశమే ఉంది. చాలా కన్‌ఫ్యూజన్ మైండ్‌లో ఉన్నారు. అంటే ఈ పర్సన్‌కి రావాలని ఉంది. కానీ ఈ పర్సన్‌కి మీతో రావాలని ఉన్నా, మీ దగ్గరికి రావాలని ఉన్నా కానీ ఈ పర్సన్ రాకుండా ఉండడము, వస్తే మీరు వద్దంటారేమో. కొంతమంది మీరే ఇగ్నోర్ చేసినా, మీరు కొన్ని కండిషన్స్ పెట్టి అవి ఆ పర్సన్ ఫాలో అవ్వకపోతే మళ్ళా వస్తే మీరు అదే అడుగుతారు. సో, ఆ పర్సన్ అవి చేయాల్సి ఉంటది. అందుకే అదొకటి. అండ్ కొంతమంది ఏంటంటే మీరేమనకపోయినా సిచ్యువేషను, ఫ్యామిలీయో, సొసైటీ ఈ ప్రాబ్లమ్స్ అయ్యుండొచ్చు. ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం చేస్తున్నారు. కానీ ఫైనల్లీ మీ దగ్గరికి రావాలా వద్దా, మళ్ళీ ఓకే చేయాలా వద్దా అనే ఇదిలో ఈ పర్సన్‌కి రావాలనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటది. అంటే ఏదో ఒకటి చేసి, అంటే ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేరనమాట. అంటే దూరంగా ఉన్నా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఆలోచన ఈ పర్సన్‌కి వస్తూ ఉంటది. దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే దూరం అంటే ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోర్ చేయరని కాదు, ఇగ్నోర్ చేయొచ్చు. ఈ పర్సన్ సైలెంట్‌గా ఉండొచ్చు, ఇగ్నోర్ చేయొచ్చు, బ్లాక్ చేయొచ్చు, మాట్లాడకుండా ఉండొచ్చు. కానీ ఆ టైంలో ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. కొంత టైం తీసుకుంటారు. మళ్ళీ ఈ పర్సన్ కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు ఆల్రెడీ. ఉండి ఈ పర్సన్ కొంచెం కొంచెంగా, కొంచెం కొంచెంగా మీ దగ్గరికి మళ్ళీ మిమ్మల్ని ఓకే చేసే ప్రయత్నంలోకి ఈ పర్సన్ వస్తారనమాట. ఫైనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని ఓకే చేసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్‌కి మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ అలాంటిది. సో, ఈ పర్సన్ ఏంటంటే డైలమా ఉంది, అంటే కన్ఫ్యూజన్ ఉంది. కానీ కన్ఫ్యూజన్ క్లియర్ అవుతుంది. అంటే మీకు దూరంగా ఉండలేక మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆలోచించుకుంటారు. ఎందుకంటే పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, మళ్ళీ కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉంటుంది. ఈ పర్సన్‌కి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని రోజులు బాగుండడం కానీ, కొన్ని రోజులు సైలెంట్‌గా ఉండడం కానీ, ఆ పర్సన్ కొన్ని రోజులు సైలెంట్ అవ్వడం, సిచ్యువేషన్స్ వల్ల సైలెంట్ అవ్వడం, మళ్ళీ యాక్షన్ తీసుకోవడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. సిచ్యువేషన్ బాగాలేనప్పుడు బ్యాలెన్సింగ్‌గా బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. So, on and off situation కనిపిస్తుందండి. కొన్ని రోజులు యాక్షన్‌లో ఉంటారు, కొన్ని రోజులు కామ్‌గా ఉంటారు. సో, అది కనిపిస్తుంది. ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్ సిచ్యువేషన్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకే ఈ పర్సన్ బిహేవియర్‌లో అలా అలాంటివి చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఒకసారి కామ్‌గా, సైలెంట్‌గా ఉండడం, ఒకసారి మళ్ళీ మాట్లాడటం. అంటే ఈ పర్సన్ కంప్లీట్‌గా మిమ్మల్ని వదిలి ఉండలేరు అనేది సైన్ అనమాట. కానీ అప్పుడప్పుడు ఈ పర్సన్ సైలెంట్‌గా, కామ్‌గా అయితే ఉంటారు. ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్లీ సైలెంట్ అయిపోతారు. కానీ ఆ సైలెంట్ ఎక్కువసేపు ఎక్కువ కాలం ఉండదు. మళ్ళీ వీక్స్‌కో, రోజులకో, మళ్ళీ మంత్స్‌కో అలా మళ్ళీ మాట్లాడతారు. మళ్ళీ ఎప్పుడు ఎలా అయితే ఎప్పటిలాగా మీతో మాట్లాడతారో అలాగే గ్యాప్ తీసుకుంటారు. బట్ మళ్ళీ వస్తారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్ మీకు అట్రాక్ట్ అయ్యారు, అట్రాక్షన్ ఉంటుంది, మళ్ళీ మీరంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇష్టం ఉంది. ఈ పర్సన్‌కి మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు. సో, ఈ పర్సన్‌కి మళ్ళీ సడన్‌గా మీరు గుర్తొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ వస్తూనే ఉంటారు. అండ్ అవాయిడ్ చేసినా మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఈ పర్సన్‌కి అయితే మిమ్మల్ని కంప్లీట్‌గా వదిలేసే ఉద్దేశం అయితే లేదు. ఓకేనా? సో, రైట్ నో ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఈ జనవరి, ఫిబ్రవరిలోపు చాలామందికి రీయూనియన్ అవ్వాలి. ఎవరికైనా అయితే కామెంట్లో పెట్టండి. ఓకేనా? అండ్ మీ ఎనర్జీస్ చూద్దాము. You versus them కదా, అంటే మీరు మీ మీరు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారని. అంటే మీ పర్సన్ ఎనర్జీస్ రావడానికి రెడీగా ఉన్నారు. అంటే మీరేమనుకుంటున్నారో చూద్దాం. ఇవి మీ energies. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేసుకోండి ఎంతవరకు మీకు రెజొనేట్ అయినాయి అని. చూస్తున్న వాళ్ళలో మ్యారేజ్ వాళ్ళు ఉన్నారు, అలాగే మ్యారేజ్ కోసం కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, లవ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు, లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, లవ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు కమిట్మెంట్ కోసం. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంచెం మెచ్యూర్ ఏజ్ వాళ్ళు ఉన్నారండి. ముప్పై ఐదు, యాభై, నలభై ఐదు, ముప్పై నుంచి నలభై, ముప్పై, నలభై, యాభై ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. యాభై ఎబో వాళ్ళు కూడా ఉన్నారు, ఫిఫ్టీ ఎబో యంగ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా, అంటే ఫిఫ్టీ అట్లా ఫార్టీ ఆ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారనమాట, థర్టీ. ఆల్రెడీ కొంతమందికి ఇది ఈ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు. ఒక పర్సన్ ఒక స్టేట్లో ఉంటే ఒక పర్సన్ ఇంకో మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే స్టేట్లో కానీ వేరే కంట్రీలో కానీ కొంచెం దూరంగా కానీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కొంతమంది, కానీ అందరికి కాదు, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఓకేనా? అండ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొంతమందికి క్లాస్మేట్స్ కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్ చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, పన్నెండు పదిహేను సంవత్సరాలు అయి ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ అయి ఉండొచ్చు, ఆరేడు సంవత్సరాలు అయి ఉండొచ్చు, కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు. ఎంగేజ్మెంట్, పెళ్లి చూపుల దాకా వచ్చి బ్రేక్ అయిన సిచ్యువేషన్స్ ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీరు కూడా ఏంటి అంటే ఈ రిలేషన్లో చాలా బర్డెన్, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, ఒకసారి ఈ పర్సన్తో మాట్లాడి నేను ముందుకు వెళ్ళాలి, నాకు మీకు డైలమాలో ఉన్నారు, మీరు వెయిటింగ్లో ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలని ఉన్నారండి. మీరు చాలా వరకు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆల్రెడీ యాక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఫ్యూచర్లో తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. చాలామందికి మ్యారేజ్ కమిట్మెంట్ కావాలి, కమిట్మెంట్ విషయంలో ఇస్తారా లేదా అనే డౌట్, బాధ, వెయిటింగ్, ఏదో ఒకటి తేల్చుకోవాలని ఉంది, కమిట్మెంట్ ఇస్తారా లేదా అని. అండ్ ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ వాళ్ళకు కూడా వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ తిరిగి రా వచ్చే విషయంలో వచ్చే విషయంలో అంటే వెయిటింగ్ ఉంది. వైఫ్ ఆర్ హస్బెండ్ గురించి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచన ఉంది. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అంతే. ఓవరాల్గా మీరు మీ పర్సన్ గురించి యాక్షన్ కోసం చూస్తున్నారు, లేదా త్వరలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ నుంచి యాక్షన్ వస్తే వెంటనే రెస్పాండ్ అవ్వాలని చూస్తున్నారు. అంటే వాళ్ళు మీరు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ రాగానే వెంటనే వాళ్ళకి రియాక్ట్ అవ్వడానికి, వెంటనే వాళ్ళతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. చెప్పాలి అంటే వాళ్ళ యాక్షన్, కాల్ ఆర్ మెసేజ్ కోసం మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఇవ్వగానే మీరు రిప్లై ఇవ్వడానికి, వాళ్ళు ఇవ్వగానే మీరు యాక్షన్లోకి దిగడానికి. అండ్ కొంతమంది మాత్రం వాళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు ప్రస్తుతానికి మీరు వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి యాక్షన్లోకి వెళ్ళడానికి. అంటే మీ నుంచి యాక్షన్ ఉందండి. కొంతమంది వాళ్ళు చేస్తే రిప్లై ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది ఏంటంటే కొంతకాలం అయినా కానీ ఏదో ఒక రకంగా మీరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడాలి అండ్ యాక్షన్ తీసుకోవాలి అని మీ మైండ్లో అయితే ఉంది, వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడే కాదు కానీ ఈ పర్సన్ యాక్షన్ రావాలి, మీరు రిప్లై ఇవ్వాలి అంటే ఈ పర్సన్ నుంచి మీరు యాక్షన్ తీసుకోవాలి. ఈ పర్సన్ విషయంలో మీరు సంథింగ్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడాలని కానీ యాక్షన్ తీసుకోవాలని కానీ వెయిటింగ్లో ఉన్నారు.
ఆ పర్సన్ నుంచి వస్తే యాక్షన్ తీసుకోవడానికి, లేదా మీ అంతట మీరే యాక్షన్ తీసుకోవడానికి. సో, మీరైతే రెడీగా ఉన్నారండి. ప్రస్తుతానికి ఆ పర్సన్‌తో మాట్లాడడానికి మీరు రెడీగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్‌తో కొంతమందికి ఏంటో పెళ్లి చూపులు లాంటివి కూడా కనిపిస్తున్నాయి. రీసెంట్ రిలేషన్‌లో కూడా అయ్యుండొచ్చు. రీయూనియన్ కోసం కూడా చూస్తున్నారు. ఏజ్‌లో చిన్న కూడా అయ్యుండొచ్చు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్‌మ్యారీడ్ అయ్యుండొచ్చు. ప్రేమ ఉంది ఈ పర్సన్ మీద. ప్రేమ ఉన్న బాధగా ఇప్పుడు మీరు ఈ పర్సన్‌కి చాలా వరకు కనెక్ట్ అవుతారు. బ్యాలెన్సింగ్‌గా చేసుకుంటున్నారు. కేవలం ఈ పర్సన్ బిహేవియర్ వల్లే మీరు కూడా ఏందంటే మీ హద్దుల్లో మీరుండడం, చేజ్ చేయకుండా మీ విలువని మీరు కాపాడుకోవడం లాంటివి చేస్తున్నారనమాట. వాళ్ళంతగా లేనప్పుడు నేనెందుకు దిగటం అని మీరు అనుకుంటున్నారు. మీకు మనసు బాధ అనిపించినా ఒక్కోసారి మీరే సైలెంట్‌గా అయ్యి రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేశారు. అంటే మనసు బాధ అనిపించినప్పుడు మీరే సైలెంట్ ఉండడం, లేదా వాళ్ళే బ్లాక్ చేసినా, లేదా వాళ్ళే మాట్లాడకపోయినా మీరు ఇంకా మనసు బాగాలేక మీరు సైలెంట్‌గా ఉండడం. వాళ్ళు మాట్లాడలేనప్పుడు ఏం చేస్తారు? మీరు సైలెంట్ అయిపోతారు. అండ్ ఒక్కోసారి వాళ్ళ బిహేవియర్‌కి మీరే బ్యాక్ స్టెప్ వేసి మీరే సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ మీకు నచ్చక మీరే మీ పర్సన్ ఇష్టం ఉన్నా సరే మీరే బ్యాక్ స్టెప్ వేస్తారు. ఇదంతా టెంపరరీ అండి. మళ్ళీ వెయిటింగ్‌లో ఉన్నారు. ఆల్రెడీ మీరు వాళ్ళతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు చేసినా చేయకపోయినా మీరు యాక్షన్ ఏదో ఒక టైంలో తీసుకుంటారు. అదర్‌వైజ్ ప్రస్తుతానికైతే వెయిటింగ్ వెయిట్ చేస్తున్నారు వాళ్ళతో మాట్లాడటం. సంథింగ్ మీ మైండ్‌లో యాక్షన్ ఉంది మాట్లాడడానికి. అండ్ ట్రై చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు నైట్ కానీ ఎప్పుడైనా అప్పుడప్పుడు వాళ్ళు అంటే ఓవర్ థింక్ చేయడం, ఎక్కువగా ఆలోచించడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళని మీరు దూరంగా ఉండి కూడా సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ విలువ తగ్గించుకోకూడదని చెప్పి మీరు అలా ఉంటున్నారు. కానీ వాళ్ళంటే ఇష్టం లేక కాదు కదా, వాళ్ళంటే ఇష్టం ఉంది. వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు కూడా సైలెంట్‌గా ఉండొచ్చు. కాబట్టి మీరేంటంటే ఇష్టమున్న దూరంగా ఉంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఇష్టమున్న దూరంగా ఉన్నారు కాబట్టి మీరు బాధపడుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించడం, బాధపడటం, పెయిన్ ఉంటుంది, బాధ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఎక్కడికి పోదు. మీ పర్సన్ మిమ్మల్ని కరెక్ట్‌గా అప్రోచ్ అయితే మళ్ళీ మీ పర్సన్‌తో మీరు కనెక్ట్ అవ్వడానికే చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడ మీ పర్సన్ నుంచి వెళ్ళిపోవాలనేది ఏం లేదండి. మళ్ళీ కనెక్ట్ అవ్వడమే ఉంది. ఏదైనా మీ పర్సన్ బిహేవియర్ మీదే మీ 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 యాక్షన్ కూడా ఆధారపడి ఉంటుంది. మీకు మాత్రం మీ రిలేషన్ని మీకే కాదు మీ పర్సన్ కూడా వదులుకోవాలని లేదు. ఇద్దరు కూడా రిలేషన్‌లో ముందుకు ఎలా వెళ్ళాలి, రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనేది మాత్రం చూస్తున్నారనమాట. సో ఇద్దరికి రిలేషన్స్ మీద ఇంట్రెస్ట్ అయితే ఉంది. వెయిట్ చేస్తున్నారు సంథింగ్ ఈ రిలేషన్‌లో ఏం జరగబోతా ఉందని. ఇష్టం ఉంది, వదులుకునే ఉద్దేశం అయితే లేదు. వెయిట్ చేస్తూ ఉన్నారు. రిలేషన్ కోసం ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి.
రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. ఓవరాల్గా రిలేషన్ ఇద్దరికీ కావాలి అండ్ బ్యాలెన్స్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. రీయూనియన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రిలేషన్లో ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్. రిలేషన్లో గ్రోత్ రావడానికి, రీయూనియన్ రావడానికి మళ్ళీ యూనివర్స్ బ్లెస్సింగ్ మీ మీద ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే యూ ఈ రిలేషన్ అనేది గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నారు చాలా ఎమోషనల్గా. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇక్కడ తెలుస్తుందండి అసలు విషయం. యూనివర్స్ సెవెన్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై. ఎస్, రిలేషన్లో మీరు ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల కానీ గొడవలు జరుగుంటాయి. చాలా హర్ట్ అయ్యి ఉన్నారు మీరు, మీ పర్సన్ హర్ట్ అయ్యి ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ బిహేవియర్ వల్ల కానీ హర్ట్ అయ్యారు. మూడో వ్యక్తుల వల్ల గొడవ పడ్డారు. అది ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఏదైనా అవ్వచ్చు. మూడో విషయాలు మూడో వ్యక్తుల వల్ల కూడా అయ్యుండొచ్చు. సో కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ప్రస్తుతానికి వాళ్ళు వాళ్ళు అవాయిడ్ చేస్తే మీరు సైలెంట్గా ఉండడం, లేదా మీరు వద్దనుకోవడం లాంటివి జరుగుతున్నాయండి. వాళ్ళు సైలెంట్గా ఉన్నారా, మీరు సైలెంట్గా ఉంటారు. మీరు సైలెంట్గా ఉన్నారా, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అంటే సైలెంట్ డ్రామా ఆడుతున్నారనమాట. ఒకరికొకరు మీరు సైలెంట్గా ఉండడం, వాళ్ళు సైలెంట్గా ఉండడం అలా చేస్తూ ఉన్నారు, ఇంట్రెస్ట్ ఉన్నా సరే. కానీ ఇది టెంపరరీ ఎనర్జీ మాత్రమే ఉంది. సో ఓవరాల్గా ఇంట్రెస్ట్ ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు. మీ మధ్య కన్ఫ్యూజన్ పోవాలి, ఒకరి వల్ల ఒకరు పడ్డ పెయిన్ రిలీఫ్ అవ్వాలి. ఆఫ్టర్ రిలీఫ్ అయిన తర్వాత, కన్ఫ్యూజన్ క్లియర్ అయిపోయిన తర్వాత రిలేషన్లో న్యూ బిగినింగ్ అనేది జరగబోతూ ఉంది. సో మీ రిలేషన్ ముందుకు వెళ్ళాలి అంటే మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంటే మళ్ళా మీకు మీ పర్సన్తో మాట్లాడే అవకాశం మీకు వస్తుంది. అక్కడి నుంచి రిలేషన్ ఎలా ముందుకెళ్ళాలి, పాతవి మర్చిపోవాలి, ముందుకు వెళ్ళాలనేది మీ చేతుల్లో ఉంటుంది. ఓకేనా? అవకాశం అయితే ఉంది. మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ రావడం, అన్బ్లాక్ జరగడం, మళ్ళీ రీయూనియన్ రావడం, కాంటాక్ట్ రావడం సాధ్యం. కానీ ఉంది. మీరు ఆ బాధని మర్చిపోయి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి కన్ఫ్యూజన్ వదిలేసి ముందుకెళ్తే రిలేషన్ మామూలుగా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో మీరు మర్చిపోవడంలో ఉంటుంది, అంటే మీరు హీల్ అవ్వడంలో ఉంటుంది, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో యూనివర్స్ అయితే ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. మ్యాక్సిమం మీ కన్ఫ్యూజన్ తొలగిపోయి కొంచెం హీల్ అయిన తర్వాత మీకు రీయూనియన్ అనేది జరగబోతూ ఉంది. సో జనవరి ఫిబ్రవరిలో ఛాన్సెస్ ఉంటాయి. చాలామందికి రీయూనియన్ అవ్వడం, కాంటాక్ట్ రావడం, కాలర్ మెసేజ్ రావడం, అన్బ్లాక్ జరగడం లాంటివి జరుగుతాయి అన్నమాట. ఎవరో ఒకరు యాక్షన్ అయితే తీసుకుంటారు. సో క్లెయిమ్ చేసుకోండి. వెరీ పాజిటివ్ రీడింగ్. కాంటాక్ట్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందండి. జనవరి ఫిబ్రవరిలో వచ్చేస్తుంది. సారీ, జనవరి అయిపోయింది, ఇంక ఫిబ్రవరి కదా. ఓకే, ఈ ఫిబ్రవరి మంత్లో జనవరిలో ఎవరికైనా అయితే మెసేజ్ చేయండి. అండ్ ఫిబ్రవరిలో అయితే కూడా మెసేజ్ చేయండి. ఓకేనా? ఫిబ్రవరిలో ఇంక ఈ మంత్ ఉంది, చూద్దాం ఈ మంత్లో అవుతుందేమో. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్లో జరగాలి. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా triple two, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతాయి.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు టారో నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఓకే, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను టారో కూడా నేర్పిస్తాను. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.